Kaaram
అంత లాగుందా?
పలకడానికి ఎంతసేపు పట్టింది, సినిమా చూడడానికి ఎంతసేపు పట్టింది. నాకైతే సినిమా నేను ఫీల్ అయ్యింది ఏంటి అంటే, మెయిన్గా Trivikram గారు చేయాలనుకున్న సినిమాలన్నీ అలర్ట్ చేశారు. చేసిన దాన్ని మళ్ళీ ఆయనకు చూసుకోవాలనిపించిందేమో కాబట్టి సేమ్ అన్ని సినిమాల్లో అక్కడో పాటు ఇక్కడో పాటు అక్కడో పాటు అక్కడో పాటు మొత్తం మిక్స్ చేసి ఇలా స్మాష్ చేస్తే Guntur Kaaram అనే సినిమా వచ్చింది అనే ఫీల్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే అల వైకుంఠపురం నాన్న సెంటిమెంటు, Guntur Kaaram అమ్మ సెంటిమెంటు.
అత్తగారింటి దారి.
అత్త అది వేరే డైరెక్టర్ అన్న. సినిమాలో నాకు మెయిన్గా నచ్చింది Mahesh Babu గారి యాక్టింగ్ అన్న, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆయన స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది, డైలాగ్ డెలివరీ అయితే చాలా బాగుంది. నాకు
sreeleela Mahesh Babu గారి కాంబినేషన్ ఎలా?
కొన్ని డైలాగ్స్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చాయి. ఇంకోటి మన sreeleela గురించి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు కాంబో చాలా బాగుందన్న. ఎందుకంటే ఆయన Mahesh Babu అంటే ఎవర్ గ్రీన్, అమ్మాయిల రాకుమారుడు అని అంటారు. ఇప్పట్లో అబ్బాయిలందరూ కూడా sreeleela అంటే పడి చచ్చిపోతున్నారు. సేమ్ వాళ్ళిద్దరు కాంబో చూడడానికి చాలా చాలా బాగా అనిపించింది నాకు. కానీ ఇంకొక హీరోయిన్ ఉంది, ఎందుకుందా ఆవిడ, ఎందుకు పిలిచారు ఆవిడ్ని? ఏ ఛాన్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అందమైన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చింటే బాగుండేమో అనే ఫీలింగ్ నాకు అనిపించింది. ఇందులో చేసిన యాక్టర్స్ అందరూ ప్రకాష్ రాజ్ గారు, అందరు క్యారెక్టర్లు చాలా బాగా అనిపించాయి, రావు రమేష్ గారిది. బట్ స్టోరీ అయితే లేదు. ఆల్రెడీ కూర్చున్నోడిని చూసిన స్టోరీ చూసినాం అనే ఫీల్ అయితే వస్తుంది సినిమా చూసిన తర్వాత.
ఇప్పుడు రమ్యకృష్ణ గారిది అదే Mahesh Babu గారి సన్ అండ్ మదర్ ఎలా?
అన్న వాళ్ళ ఎమోషన్ సీన్స్ ఉంటాయన్న, ఎగ్జాక్ట్ గా అత్తారింటికి దారేదిలో సునంద గారిది, తర్వాత పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంటుందో ఆ చిన్న కాంబోలో ప్లే వస్తుంది. దీన్ని ఇంకోలా చెప్పుకుంటే Trivikram గారి స్టైల్లో ఖుష్బూ గారిది పవన్ కళ్యాణ్ గారిది ఒక సీన్ ఉంటది అజ్ఞాతవాసిలో సేమ్. ఇంకోటి రీసెంట్గా వచ్చిన అల్లా వైకుంఠపురంలో మన మ్యూజిక్ సీన్ ఉంటది, ఎవరు అల్లు అర్జున్ గారు సునీల్ గారి మధ్యలో ఒక సాంగ్స్ పెట్టి సేమ్ దీంట్లో కూడా sreeleela వెన్నెల కిషోర్ గారు అండ్ Mahesh Babu గారిది సేమ్. ఇలా చెప్పుకుంటా పోతే చాలా సిమిలర్ థింగ్స్ ఉన్నాయి. బట్ నాకైతే ఇందులో బాగా నచ్చిన డైలాగ్ ఒకటే డైలాగ్ అది చెప్పాలనుకుంటున్నాను నేనైతే, అమ్మని కొడుకు ఏం చేసావని ఎప్పుడు అడక్కు, అడిగి చెప్పినా మీకు అర్థం కాదు అనే డైలాగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అది కూడా లాస్ట్లో ఉంటుందన్న, ఆ డైలాగ్ ఒక్కటే బాగా అనిపించింది నాకు. మిగతా డైలాగులు ఉన్నాయి బట్ అవి కింది స్థాయిలకు అర్థం కాదని మా వాడు చెప్పాడు ఆల్రెడీ. సేమ్ అలా అనిపించింది నాకు. Thank you.
Thaman BGM.
Tamannaah
Thaman గురించి చెప్పాలన్నా.
తమన్ మామ కుర్చీ మడత పెడదాం అనుకున్నాడు, ఏంది మామ మడత పెట్టింది నువ్వా? ఆ సాంగ్ లో కొంచెం ఈ సాంగ్ లో కొంచెం, ఎందుకు మామ పట్టుకొచ్చావా? పట్టుకొచ్చి అన్ని మూట కప్పి ఒక కుర్చీ మీద పట్టావు, అది మడతాడదామంటే మడతావట్లా, ఏం చేయమంటారు? సాంగ్లో అయితే బీజమ్స్ బాగున్నాయి అన్న, బట్ ఈ సాంగ్స్ విన్నాం ఆల్రెడీ, వినిపించిన సాంగ్సే కదా, సో నాకు అలాగే అనిపించింది. ఓవరాల్గా అయితే వన్ టైం మహేష్ అన్న కోసం చూడొచ్చు అన్న. Thank you
sreeleela acting లేదు, ఓన్లీ డాన్స్ ఉందంట.
అన్న. ఓవరాల్గా ఒక 1.5 ఇచ్చు అన్న, అంతే.
1.5.
Yeah, thank you.
Okay.
Hit bro, easy.
Rating ఎంత ఇస్తారు భయ్య? రేటింగ్
Rating 5కి 3.5 ఇస్తాను బ్రో.
మూవీ డైరెక్షన్ ఎలా ఉంది?
మూవీ డైరెక్షన్ చాలా బాగా తీశారు. ముందు నేను డైరెక్షన్ గురించి మాట్లాడను, స్టోరీ రైటర్ గురించి మాట్లాడుతాను. స్టోరీ మనము సినిమాకి వెళ్ళేసి ఫస్ట్ మనం చూసేది 500 రూపాయలు టికెట్ పెట్టుకొని లోపలికి వెళ్ళి చూసేది ఫస్ట్ స్టోరీనే. మనం డైరెక్షన్ గిరెక్షన్ అందరికీ దాన్ని ఏమంటారు అర్థం కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే యాజ్ ఏ స్టోరీ రైటర్ గా Trivikram గారు పేపర్ మీద పెన్ను పెట్టుకొని ఏదైతే అనుకున్నారో పాయింట్ తీసుకొని దాని చుట్టూ అల్లుకుంటూ చాలా బాగా స్టోరీ రాశారు. దాన్నే స్క్రీన్ మీద బాగా ప్రజెంట్ చేశారు with the help of the cinematographer DOP ద్వారా చాలా బాగా చేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్. అది Mahesh Babu చాలా బాగా డాన్స్ చేశాడు, చాలా బాగా యాక్ట్ చేశాడు, చాలా బాగా కామెడీ చేశాడు.
అంటే Mahesh Babu రోల్ ఎలా అనిపించింది?
సినిమా మొత్తం అలా దాన్ని ఏమంటారు ఆ పండగకి చాలా ఫ్యామిలీతో మొత్తం వచ్చి కూర్చొని చూసే సినిమా ఈ సినిమా. చాలా బాగుంది సినిమా. ఒక అత్తారింటికి దారేది ఒక అతడు ఆ కోణంలో దాన్ని ఏమంటారు ఒక్కొక్క దాంట్లో ఒక పాయింట్ తీసుకున్నాడు. ఆ అత్తారింటికి దారేదిలో అత్త సెంటిమెంట్, ఈ సినిమాలో మదర్ సెంటిమెంట్, ఆ రమ్యకృష్ణ గారు సెంటిమెంట్ లాస్ట్ 20 మినిట్స్ ఉంటది. దాన్ని ఏమంటారు ఫస్ట్ నుంచి వచ్చిన సీన్ దాన్ని కనెక్ట్ చేసుకుంటూ కనెక్ట్ చేసుకుంటూ డైలాగులు చెప్తాడు. ఇప్పుడు అతడుల్లో ఎలాగ డైలాగులు చెప్తారో, అలాగే అత్తారింటికి దారేదిలో ఎలాగ డైలాగులు చెప్తారో, అలాగే ఈ సినిమాలో కూడా డైలాగులు చెప్తారు. లాస్ట్ 20 మినిట్స్ లాస్ట్ కరుణ రసం. ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక స్టైల్ బ్రో. ఎస్ఎస్ రాజమౌళిది ఒక స్టైల్, ఆయన బాగా ఫైట్లు బాగా తీస్తాడు, ఇంటర్వెల్ బ్యాంగ్లు, ఆ క్లైమాక్స్ ఇలా అని, అలాగే హీరో ఇంట్రడక్షన్ ఫైట్లు ఇవన్నీ చాలా బాగా తీస్తారు. అలాగే Trivikram గారిది ఒక స్టైల్. Trivikram గారి స్టైల్ ఏంటి, సెంటిమెంట్ ని పండిస్తారు బాగా, మదర్ సెంటిమెంట్ అంటూ అత్త సెంటిమెంట్ అంటూ ఇలా సెంటిమెంట్ ని బాగా పండిస్తారు. ఈయన స్టైల్ ఇది. అలాగే దాన్ని ఏమంటారు నెక్స్ట్ శంకర్ గారిది స్టైల్. అలా ఒకరిదొకరిది ఒక స్టైల్ బ్రో. ఈ సినిమా సెంటిమెంట్ ని బాగా పండించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ బ్రో. పండక్కి చాలా చాలా ఫ్యామిలీ మొత్తం వచ్చి కూర్చొని సినిమా చూడు.
ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉంది అంటున్నారు.
ఫస్ట్ హాఫ్ లాగా ఉంటుందంటే ఇప్పుడు యాజ్ ఏ స్టోరీ రైటర్ గా ఓన్లీ ఫైట్లు కామెడీ ఇవే పెట్టుకుంటే సరిపోదు కదా. ఇప్పుడు స్టోరీ రన్ చేయాలి కదా. 2 గంటల 50 నిమిషాల సినిమా, 2 గంటల 50 నిమిషాల సినిమా అన్నప్పుడు ఓ పేపర్ మీద పెన్ను పెట్టుకొని రాసుకున్నప్పుడు అన్ని దాన్ని ఏమంటారు అన్ని మసాలా అన్ని కొన్ని కొన్ని చోట్ల లో అయ్యి సడన్ గా ఫైట్ వస్తేనే బాగుంటది. ఒకేసారి సినిమా ఒకేసారి ఊరికే ఫైట్లు పెట్టినా కూడా సినిమా హిట్ అవ్వదు. ఇప్పుడు 2 గంటల 50 నిమిషాలు ఫైట్లు పెట్టినా హిట్ అవ్వదు, 2 గంటల 50 నిమిషాలు డాన్సులు పెట్టినా హిట్ అవ్వదు. అలాగనే కామెడీ చేసుకుంటూ స్లోగా స్లోగా యాజ్ ఏ స్టోరీ రైటర్ గా Trivikram గారు ఎలా అయితే రాసుకోవాలనుకున్నారో అలానే రాశారు. ఒక స్టోరీ రైటర్ ఎలా రాస్తున్నారో అలానే రాశారు, దాన్ని ఎగ్జిక్యూట్ చేసి చూపించారు. సినిమా బ్లాక్ బాస్టర్. ఈ పండక్కి గ్యారంటీ దాన్ని ఏమంటారు 2 సినిమాలు బ్లాక్ బాస్టర్. హనుమాన్ సినిమా, నేను హనుమాన్ సినిమా చూశాను, అలాగే ఈ సినిమా చూశాను, 2 సినిమాలు బ్లాక్ బాస్టర్లు. Trivikram గారు 100% పెట్టారు బ్రో ఈ సినిమాకి.
తమన్ మ్యూజిక్ నచ్చలేదు అంటున్నారు.
తమన్ మ్యూజిక్ అంటే దాన్ని ఏమంటారు, సినిమాకి ఎంత కావాలో అంతే మ్యూజిక్ కొట్టారు. ఇప్పుడు అఖండ కొట్టినట్టు డబ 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 అంటా ఫైట్లు అంతా ఇది అలాంటి ఫైట్లు ఉన్న ఎక్కువ ఫైట్లు ఉన్న సినిమా కాదు. అలా అని చెప్పేసి దానికి ఏమంటారు, సెంటిమెంట్కి ఎలా అయితే మ్యూజిక్ కొట్టాలో దానికి తగ్గట్టే సెంటిమెంట్కి మ్యూజిక్ కొట్టారు బ్రో. ఆయన దాన్ని ఏమంటారు, ఆయన రోల్ ఆయన పోషించాడు. ఆయనది దాన్ని ఏమంటారు, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గట్టి కొట్టాలని చెప్పేసి గట్టి కొట్టినా కూడా అది ఆ సినిమాకు వర్కౌట్ అవ్వదు. ఒక్కో సినిమా ఒక్కో రేంజ్ లో ఉంటుంది. అఖండకి అయితే బాగా బీజిఎం బాగా అవసరము. ఈ సినిమాకి అంత దాన్ని ఏమంటారు సెంటిమెంటల్ బీజిఎం అవసరము. అది ఎంత అవసరమో అదే కొట్టారు ఈ సినిమాకి.
కుర్చీ మడత పెడతా సాంగ్ ఎలా ఉంది?
కుర్చీ మడత పెడతా సాంగ్కి అసలు దాన్ని ఏమంటారు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. క్లాప్స్ అందరూ దాన్ని ఏమంటారు ఆ స్టెప్స్ ని ఎంజాయ్ చేస్తున్నారు. శేఖర్ మాస్టర్ ఆ సాంగ్ చాలా బాగా కంపోజ్ చేశారు. అలాగే తమన్ గారు దాన్ని ఏమంటారు చాలా మంచి సాంగ్ ఇచ్చారు. ఈ సినిమా ఫైనల్ గా Trivikram గారు చాలా బాగా రాశారు. Trivikram గారు, నేను ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను, మీరు స్టోరీని పేపర్ మీద చాలా బాగా రాశారు, అలాగే ప్రజెంట్ చేశారు. ఈ సినిమా సంక్రాంతికి మీరు బ్లాక్ బస్టర్ కొట్టారు.
sreeleela యాక్టింగ్ ఎలా?
sreeleela యాక్టింగ్ చాలా బాగా, ఆమె డాన్స్ బాగా చేసింది, యాక్టింగ్ బాగా చేసింది. అసలు ఆమె స్క్రీన్ మీద కనిపిస్తేనే అసలు ఆమె దాన్ని ఏమంటారు, ఆమె టైం నడుస్తుంది. ఇప్పుడు ఆమె sreeleela టైమే నడుస్తుంది. ఏ సినిమాలో చూసినా ఆమె కనిపిస్తుంది. ఆమెదే మొత్తం రాజ్యము. ప్రస్తుతం ఉన్న పొజిషన్ లో ప్రతి హీరోయిన్కి ఒక 5-10 ఇయర్స్ బాగా పీక్స్ ఉంటాయి. అలాగే ఆమెకి sreeleela ది ఇప్పుడు నడుస్తుంది.
Okay.
Thank you brother, thank you.